ఇట్లా తన్ను నొక్కుతాయి చేతి సౌండ్ తీయమా క్యాప్ తీయి.
ఒక ప్లేట్. ఉమ్,
ఇందులో ఒక సైజులు ఉన్నాయిరా.
ఉమ్.
ఇది ఒక రకం ఉంది, ఇది ఒక
ఇదే బాగుంది పెద్ద.
ఆ? ఉమ్. ఇవన్నీ కంచులే.
ఉమ్.
ఎంత చిన్న
ఇదే
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇది
ఉమ్. ఇది ఎంత బరువు ఉంది ఇంత చిన్నదానికి.
గ్లాసులు.
పట్టుకో గ్లాస్ ఇట్లా పట్టుకొని చూడు, ఇంత బరువు ఉంది అసలు.
ఉమ్. రాగి ఇత్తడి చాలా మంచిది తెలుసా ఇవి. ఎంత ఇది? పట్టుకో, సరిగ్గా తీసుకో కదా, ఎట్టన్నా ఉంటుంది. కింద పట్టుకో, కింద పట్టుకోరా. ఆ. ఇట్లా తిప్పుతారు, ఇట్లా రౌండ్ తిప్పి. ఉమ్. ఎక్కువ టచ్ చేస్తే రాదు అది. అంతే ఆపు. అబ్బా ఇది
సెట్ అదంతా.
సెట్ ఎంత ఒకటి? ఇది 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 మా అమ్మాయి దేని రేట్ ఎంత?
పదిహేను వందలు అది.
పదిహేను వందలు.
ఉమ్.
ఇది ఒక్కటి పదిహేను వందలు. అమ్మా.
ఇది ఆరు వేల ఇది సెట్ అంతా ఆరు వేలు.
ఇదంతా ఇదంతా ఓ గిన్నెలు, స్పూను, రెండు, ఓ glass six thousand.
ఉమ్. ఉమ్. Glass six thousand seven hundred.
బా
వస్తుంది వాసన, రాగి వాసన.
ఇగో ఇంత ఇంత గ్లాసులు. అందుకే టేస్ట్ ఉండేదిరా అప్పుడు తాగేది.
ఉమ్, లస్సీ గ్లాస్ అదే అనుకున్నా.
లస్సీ గ్లాస్. ఉమ్. ఉమ్, ఇలా సన్న సై ఇది సన్న ఉంది చూడు, ఇది రేట్ తక్కువ ఉంటుందిరా.
ఉమ్.
ఎంత ఉంది?
మూడు వేలు ఉంది అది కూడా.
ఇంకా సైజు బాగున్నాయి. ఓ చాలా గ్రాండ్ తెలుసా ఇవైతే.
ఉమ్.
ఉమ్.
అంత కంచు. మా అమ్మ ఇప్పుడు దాకా మనం అది చూస్తాం చూడు, టన్ అనేది, అది ఎంత
ఏంటి? ఉమ్, ఏమో.
చూడు ఒకసారి.
Five thousand five hundred.
ఏ ఆపురా, టీ గ్లాస్ అది.
Spoon, spoon ఇంత డెలికేట్ ఉంది ఏంటి?
ఏదిరా? ఆ?
డెలికేట్ ఉంది, డెలికేట్ ఉంది స్పూను.
ఏంది? ఏమో.
ఒరిజినల్ కాదనుకుంటా.
ఇవైతే అన్నీ అన్నీ కంచువేరా నాయన. ఇదొక ప్లేట్.
ఏడు వందలు స్పూన్.
అమ్మా ఎంత ఇది ఏందిరా?
రెండు ఉన్నాయి ఇందులో.
ఆ, రెండు ఉన్నాయా? ఒకటి ఎంత ఉంది? సన్నం ఉంది,
మూడు వేల ఏడు వందలు ఇది కూడా.
పెద్దగా ఉంది కదా.
కూరలు పడిపోతాయి బయటికి.
ఎంత
Two thousand three hundred
రాగా?
cost.
ఆ?
ఆరు వేలు ఇవి.
ఓయమ్మ కడాయి మరి కంచు అంటే మామూలు కాదు బేటా.
ఎంత? ఆరు వేలు.
పొంగనాలు అమ్మో.
ఎంత బాగుంది.